అందరూ బాగున్నారా? శివుడు చనిపోతాడా అనే ఒక గొప్ప సత్యం. శివుడు చనిపోతాడా అనే ప్రశ్న వినగానే మనసు కుదుట పడదు. కానీ ఈ ప్రశ్నలోనే ఒక అద్భుతమైన సత్యం దాగి ఉంది. ఈరోజు మనం తెలుసుకుందాం, శివుడు ఎవరు, ఆయనకి చావు ఎందుకు వర్తించదు, శివుడు అంటే ఎవరు? శివుడు సృష్టి, స్థితి, లయం అనే త్రిమూర్తుల్లో లయకి అధిపతి. లయ అంటే అంతం. కానీ శివుడే లయానికి అధిపతి అయితే ఆయనకి లయం ఎలా వస్తుంది? ఆయన కాలభైరవుడు, కాలాన్ని దాటి నిలిచేవాడు. ఇంకా ఆయన మృత్యుంజయుడు, మరణాన్ని జయించినవాడు. ఈ ప్రపంచం ఆరం ఆరంభం కాకముందే ఆయనే ఉన్నాడు. ఒకవేళ ప్రపంచం అనేది అంతమైనా ఆయనే మిగులుతాడు. పురాణాల్లో చెప్పిన కథలు చూడండి. దక్షుడు శివుని అవమానించినప్పుడు శివుడు కోపంతో తాండవం చేశాడు. శివుడు ఒక శక్తి, ఆయన రూపం కాదు. అందుకే పార్వతీదేవి జీవితం నుండి మాయమయ్యిన తరువాత ఆయన లింగ రూపంగా మిగిలిపోయాడు. ఇక్కడ మనం ఇది అర్థం చేసుకోవాలి. శివుడు శరీరం కాదు, శుద్ధ చైతన్యం. ఆయన ఆధ్యాత్మిక శక్తి, శాశ్వత తత్వం. మన శరీరాన్ని కాలం నశింపచేస్తుంది, కానీ మన ఆత్మ అది శాశ్వతం. శివుడు అంటే అదే ఆత్మస్వరూపం. అందుకే ఆయన చనిపోవడం అన్నది అసంభవం. ఇప్పటికీ మనం Om namah shivaya అనేటువంటి మంత్రాన్ని జపిస్తే మనల్ని మనమే శివుడితో కలిపేసుకుంటాము. శివుడు చనిపోతాడా అని ప్రశ్న ఇకనైనా ప్రశ్నించవద్దు. ఎందుకంటే ఆయన వల్లే మనం ఇంకా జీవిస్తూ ఉన్నాము.
ఆయన శ్వాసగా, శక్తిగా, శాంతిగా మన వెంటే ఉన్నాడు. Om namah shivaya అని ఒక్కసారి నిగ్రహంగా జపించండి. ఆయన సమాధానమే మన జీవితం. ఇలాంటి ఇంకా తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. Om namah shivaya. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీ పరమేశ్వర.